VCare hospital physiotherapy and diagnostics భువనగిరిలోనే మొట్టమొదటిసారిగా లేటెస్ట్ కంప్లీట్ ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్ తో ఫిజియోథెరపీ సేవలు అందించనుంది వీకేర్ హాస్పిటల్. ఇరవై మూడు సంవత్సరాలుగా తమ వైద్య సేవలందిస్తున్న doctor Linga Kiran Kumar B P T M A I P specialist for pains and paralysis అందిస్తున్న వైద్య సేవలు మోకాళ్ల నొప్పులు, నడుం నొప్పి, మెడ నొప్పి, భుజం నొప్పి, కీళ్ల నొప్పులు, ఆర్థరైటిస్, పక్షవాతం, పార్కిన్సోనిజం, ఫ్రాక్చర్, కండరాల బిగువు, సెరిబ్రల్ పెరాలసిస్, డిస్క్ ప్రొలాప్స్ మొదలగు అన్ని నొప్పులకు ఫిజియోథెరపీ సేవలు అందించబడును, చూడబడును మరియు neuro surgeon doctor, orthopaedic doctor సేవలు అందించబడును. డయాగ్నోసిస్ట్ అన్ని రకాల రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు చేయబడును. వివరాలకు సంప్రదించండి వీకేర్ హాస్పిటల్, వినాయక చౌరస్తా, విద్యానగర్, భువనగిరి. Cell number.
పిలాయిపల్లి గ్రామంలో ఏదైతే దేశ్ముఖ్ నుంచి వచ్చే ఈరోజు పిలాయిపల్లిలా ఏదైతే దేశ్ముఖ్ నుంచి పిలాయిపల్లి వరకు రోడ్డు, మళ్ళీ అక్కడి నుంచి పిలాయిపల్లి నుంచి పెద్దగూడెం జూలూరు రోడ్లకు సంబంధించిన ఏదైతే రోడ్లు కంప్లీట్ అయిన సందర్భంగా వీటికి మరి ఈ ఓపెనింగ్ చేస్తున్నాం ఈ రోడ్లు. ముఖ్యంగా ఈ రోడ్ ఏంటంటే ఈ దేశ్ముఖ్ నుంచి పిలాయిపల్లి రోడ్ ఏదైతుందో ఇది ఆరున్నర కిలోమీటర్లు ఆరు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఈ యొక్క రోడ్డు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సంబంధించిన కాంట్రాక్టర్ కూడా సరే బిల్స్ వెనక ముందు వచ్చిన ఆ కాంట్రాక్టర్ కూడా చేసిన సందర్భంగా మరి ఆయనకు కూడా కృతజ్ఞత అని చెప్తున్నాం కృష్ణారెడ్డికి. ఓకే, కారణం కృష్ణారెడ్డి ఉన్నారా?
అరవింద్ రెడ్డి ఉన్నాడు సార్.
అది ఒక్క నిమిషం జరుగును. కారణం ఏంటంటే సరే అయితే ఆయనకు కూడా మేలు ఏం చేసినామంటే ఆయనకు పాత ఎస్టిమేషన్ ఉంటే పాత ఎస్టిమేషన్ ఉంటే ఆయన చేయలేడు. ఇది పది పది పన్నెండేళ్ల నుంచి పెండింగ్ ఉంది ఇది ఈ రోడ్డు. దీనికి ఆయన రివైజ్డ్ ఎస్టిమేషన్ చేపించి six point five eight crores, అంతకుముందు ఐదు కోట్లు ఏదో ఉండే, నాలుగున్నర ఐదు కోట్లు ఉంటే ఫోర్ క్రోర్స్ ఉంటే ఇప్పుడు six point five eight crores అంటే ప్రస్తుత రేట్ల ప్రకారం చేసి చేస్తే అది చేస్తే నేను చేస్తా సార్ తొందరగానే ఆయన కూడా కాంట్రాక్టర్ చెప్పడం, ఈ ఎస్టిమేట్స్ రివైజ్ చేయడం, మరి ఆయన మాట మన మన మాట మనం నిలబెట్టుకున్నాం, గవర్నమెంట్లో తిరిగినాం, ఎస్టిమేషన్ పెంచినాం, ఆయన పని ఆయన చేసిండు.
త్రీ పాయింట్ నైన్ ఉండే సార్.
ఈరోజు ఏదైనా పన్నెండేళ్ళకి వెళ్ళి కాని రోడ్డు ఈరోజు ఈ రోడ్డు కావడం, ఈ రోడ్డు మీద మేము కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ధర్నాలు చేసినాము, రోడ్ల మీద నాట్లు పెట్టినాము, ఎన్నోసార్లు, ఒక్కసారి కాదు, ఇక్కడ యూత్ పిలాయిపల్లి అయితేంది, దేశ్ముఖ్ అయితేంది, వీళ్ళు చాలా బాధలు పడ్డారు. యాక్సిడెంట్స్ అయ్యేది రోడ్ల మీద ఇబ్బంది ఉండే. ఈరోజు ఈ రోడ్డు కావడం చాలా సంతోషం. అయితే అక్కడ దేశ్ముఖ్ నుంచి పిలాయిపల్లి కాక ఇక్కడ మళ్ళా పిలాయిపల్లి నుంచి పెద్దగూడెం జూలూరు రోడ్డు కూడా ఐదు కోట్ల రూపాయలతోటి, అది కూడా ఫైవ్ కిలోమీటర్స్ రోడ్డు, దాన్ని కూడా అది కూడా ఎస్టిమేషన్ అది మూడు కోట్లు ఉంటే దాన్ని ఫైవ్ క్రోర్స్ రివైజ్డ్ ఎస్టిమేషన్ చేసి ఆ కాంట్రాక్టర్ అరవింద్ రెడ్డి కూడా సరే బిల్స్ వెనక ముందు వచ్చినా మీరు చేయండి అని చెప్తే నమ్మకం ఇచ్చినాం. ఆ నమ్మకం ప్రకారం వాళ్ళు చేసిండ్రు. చెప్పినట్టే రెండు కోట్ల రూపాయల బిల్లు కూడా ఇప్పించినాం. ఆయన భట్టి విక్రమార్క గారు మంత్రి గారిని పదే పదే అడిగి రెండు కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ కూడా ఇప్పిస్తే, అంటే ఈ విధంగా ఒకటి శాంక్షన్ కాదు, శాంక్షన్ అయిన పనులకు ఎంబడిపడి కాంట్రాక్టర్లకు ఓ నమ్మకం కలిగించి అధికారం ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొస్తే పనులు అవుతాయి. ఆ విధంగా మేము ఈ పనులు చేస్తున్నాం. కాంగ్రెస్ పాలన ప్రజాపాలన, మంత్రులు అందుబాటులో ఉంటారు. మేము ఇక్కడ ప్రజా ఇక్కడ స్థానిక ప్రజా ప్రజలకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ అందుబాటులో ఉంటూ ఎక్కడ సమస్యలను అక్కడ తీసే కార్యక్రమం చేసుకుంటూ పోతున్నాం. ఏది ఏమున్నా ఈ రోడ్లు ఇది సిక్స్ అండ్ హాఫ్, అది ఫైవ్, అంటే పదకొండున్నర కిలోమీటర్ల రోడ్డు. ఆ పెద్దగూడెం రోడ్డు జూలూరు రోడ్ అయితే ఇరవై ఐదేళ్లకెళ్ళి అయితే లేదని చెప్తున్నారు. ఇరవై తొంభై ఏళ్ళు అయితే ఈ రోజు మళ్ళీ చేసినాం.
తొంభై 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 ఏళ్ళు అయింది సార్ అది.
ఇరవై ఐదేళ్ల రోడ్డు, ఇరవై ఐదు ఇరవై ఐదేళ్ల రోడ్డు ఈ రోజు మనం కంప్లీట్ చేసినాం మాధవరెడ్డి గారు. అయితే ఇది ఇది కాంగ్రెస్ విజయంగా, ప్రజాపాలన విజయంగా మేము భావిస్తున్నాం. Okay, thank you.
ప్రాంతం.